Hariprasad जी को अपनी कला में इतनी महारत हासिल है कि वो सबका ध्यान आकर्षित कर लेते हैं।
Welcome to Pallavi T V. నేను మీ కరుణాకర్. మనం ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్లలో ఉన్నాం. సిరిసిల్ల అంటే మగ్గాలకు పెట్టింది పేరు. ఇక్కడున్న చేనేత సూక్ష్మ కళాకారులు అగ్గిపెట్టెలో పట్టే చీరలు తయారు చేస్తూ అందరిని అబ్బురపరుస్తుంటారు. బంగారం చీరలు నేసే కార్మికులు ఇక్కడ ఎంతోమంది ఉన్నారు. మనం ఈరోజు హరిప్రసాద్, Veldi Hariprasad అనే చేనేత కార్మికుడి దగ్గర ఉన్నాము. ఈయన జీ ట్వంటీ లోగోను చీరపై నేసి ప్రధానమంత్రికి సమర్పించారు. అందుకు ప్రధానమంత్రి ఫిదా అయి మన్ కీ బాత్ ప్రోగ్రాంలో Veldi Hariprasad గురించి వ్యాఖ్యానించడం అది మన రాష్ట్రంలోనే సంచలనం రేపింది. అంతకంటే ముందు మనకు సీతమ్మ, భద్రాచలం సీతమ్మ వారికి చీర నేసేది కూడా హరిప్రసాద్. ఇట్లా చాలా సూక్ష్మ కళలు ఈయన నేసి చేనేతపై చూపి ఎన్నో అవార్డులు పొందారు. ఈరోజు మనం ఆయన ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేద్దాం. నమస్తే హరిప్రసాద్ గారు, మీ ఇంటర్వ్యూ గురించి, మీ చేనేత సూక్ష్మ కళ గురించి మాకు వివరించే ప్రయత్నం చేస్తారా?
చిన్నతనం నుండి ఇదే వృత్తిలో ఉండడం వల్ల నాన్నగారు మా నలుగురు అన్నదమ్ముల్ని సాకడానికి ఆయన మగ్గాన్ని పైడల మగ్గంగా చేసుకొని రోజు ఒక చీర ఉత్పత్తి చేసే విధంగా తయారు చేసిండు. దాన్ని చూసి నేను మొదట్లో బుల్లి మరమగ్గాలు తయారు చేసి వాటిని జ్ఞాపికలుగా, అంటే మొగ్గం అంటే గుర్తుగా ఉండే విధంగా ఇక్కడ నుండి ఢిల్లీ దాకా కూడా ఎంతోమంది నేతలకు, రాజకీయ నాయకులు నా చేత చేయించుకొని అందించడం జరిగింది. దాంతోపాటు నేతలో కూడా అగ్గిపెట్టెలో ఇమిడే చీర, దబనంలో దూరే చీర, అదేవిధంగా రింగ్ రింగులో దూరే చీరలు కూడా తయారు చేసి ఇప్పటికీ ఆన్లైన్లో మేము మరియు ఆర్డర్ మీద కూడా సేల్ చేస్తున్నాము. మరియు G twenty logo కూడా అనేసి దేశ ప్రధాని మన్ననలను కూడా పొందినాను. మన్ కీ బాత్లో నా పేరు, మా సిరిసిల్ల పేరు కూడా ప్రస్తావించడం జరిగింది. మరియు మన్ కీ బాత్లో వచ్చినందుకు కూడా మమ్మల్ని ఢిల్లీకి కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. దేశ ప్రధాని మూడోసారి ప్రమాణ స్వీకారాన్ని కూడా తెలంగాణ రాష్ట్రం నుండేనే ఇద్దరిని ఇన్వైట్ చేశారు స్పెషల్గా. అందులో నాకు అవకాశం రావడం కూడా చాలా సంతోషంగా ఉంది సార్.
అగ్గిపెట్టెలో పట్టే చీరను మీరు నేసారు కదా, దానికి సంబంధించి మీకు వచ్చిన అవార్డులు, జ్ఞాపికలు, ప్రశంసలు ఒక్కసారి మాకు వివరిస్తారా?
అగ్గిపెట్టెలో ఇమిడే చీరను దాదాపు శ్రీకృష్ణ దేవరాయల కాలం నుండి నేసేవారు. వాటిని నేను ఏం చేశానంటే అగ్గిపెట్టెలో ఇమడాలి, దాన్ని యూజ్ యూజ్ చేసుకునే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో నేను కట్టుకునే విధంగా దాదాపు మూడు నెలల పాటు శ్రమించి దీన్ని తయారు చేసినాను. ఇది నేను ఏడో తరగతిలో చదువుకున్న ఆర్కిమెడిస్ సూత్రం ప్రకారమే వార్పు వెఫ్ట్ ఒక అగ్గిపెట్టెలో ఎంత ఇముడుతుందో చూసుకొని నేయడం జరిగింది. ఇది ఇప్పుడు కట్టుకోవడానికి కూడా అనువుగా ఉంటుంది. వీటిని ఇక్కడ మన దేశంలోనే కాకుండా న్యూజిలాండ్, అమెరికా, ఆస్ట్రేలియా తదితర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నాము. నాకు రెండు వేల పంతొమ్మిదిలో కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు మరియు ఎన్ఐటి నిట్ వరంగల్ వాళ్ళు కూడా ఈ అగ్గిపెట్టెలో చీరను మరియు బుల్లి మరమగ్గాలను తయారు చేసినందుకు అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. దీంతోపాటు ఎన్హెచ్డిసి నోయిడా ఢిల్లీ నుండి కూడా గాంధీజీ వన్ ఫిఫ్టీ యానివర్సరీకి గాంధీజీ నూలు వడుకుతున్న విధానాన్ని చేనేత మగ్గంపై నేసి కాంపిటీషన్కు పంపించడం జరిగింది. వాళ్ళు కూడా సర్టిఫికేట్తో పాటు పారితోషికం అందించారు. ఇలా ఎన్నో అవార్డులు కూడా పొందడం జరిగింది సార్.
ఇప్పుడు మనకు రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం హయాంలో కానీ ఇప్పుడు ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీకు ఎట్లాంటి ప్రోత్సాహం ఉన్నది?
అంటే మేము ఇవన్నీ చేస్తున్నాం కానీ ప్రభుత్వం పరంగా ఏవి కూడా మాకు ఇంతవరకు ఏం అందలేదు. కానీ నేను ఏదో ప్రభుత్వం ఇస్తుందా అని ఆశించి చేయడం లేదు. మా కళలో ఇంత నైపుణ్యత ఉంటుంది అని ప్రపంచానికి తెలి తెలియడానికే నేను ఈ విధంగా కష్టపడుతూ చేస్తూ వస్తున్నా. నాతో పాటు ఇప్పటికీ ఐదారు మందికి ఉపాధి కల్పిస్తూ జీవనం కొనసాగిస్తున్నా సార్.
మీ నాన్నగారు దగ్గరనే మీరు నేర్చుకున్నారు కదా ఈ మర చేనేతను.
అవును సార్.
మీ నాన్నగారు అగ్గిపెట్టెలో పట్టేంత, దబ్బడంలో ఇమిడేంత, రింగులో ఇమిడేంత చీరను నేర్చారా? మీరు ఈ సూక్ష్మకళను ఎక్కడ నేర్చుకున్నారు? ఎవరి దగ్గర నేర్చుకున్నారు?
తను కాటన్ చీరలు నేసే కాటన్ చీరలు నేసేది చేనేత మగ్గం పైన. వాటిని చూసి నేను ఇంకా చిన్న ఇట్లా అగ్గిపెట్టెలో ఇమిడే విధంగా సూక్ష్మంగా తయారు చేయాలన్న ఆలోచనతోనే నేను తయారు చేసిన సార్.
ఇక్కడ మీకు ఇన్స్పిరేషన్ ఎవరు? ఈ సూక్ష్మకళకు, చేనేతకు ఇన్స్పిరేషన్ అంటే ఎవరైనా ఉన్నారా? లేదంటే మీకు మీరైనా? మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను పదో తరగతి వరకు చదువుకున్నా. దీనికి అంటే నాన్నతోని ఉండడం వల్ల నాకు ఈ కళ అనేది వచ్చింది సార్. ఎందుకంటే తను చేసిన మగ్గాలను పైడల మగ్గాలుగా అవన్నిటిని కూడా చూసుకుంటా నేను మొదట్లో చిన్న మగ్గాలు తయారు చేసిన. ఇప్పటికి కూడా చాలామందికి తయారు చేసి జ్ఞాపకాలుగా అందిస్తున్నాను. ఈ జ్ఞా వీటితో పాటు కూడా మా చేనేత రంగంకు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా తయారు చేయాలన్న ఉద్దేశంతో చేస్తున్నాను.
మనం చూడొచ్చు ఇక్కడ అగ్గిపెట్టెలో చీర, అగ్గిపెట్టెలో పట్టేంత, ఇది అగ్గిపెట్టె, ఇది చీరే, అగ్గిపెట్టెలో పట్టేంత సైజ్ చీర ఎట్లా ఎట్లా చేయగలరు అసలు? దీనికి ఎట్లా సాధ్యమవుతుంది ఇట్లా?
ఇది పూర్తిగా చేనేత మగ్గం పైన నేస్తాం సార్. ఈ ఒక్క చీర నేయాలంటే త్రీ ఫోర్ డేస్ అవుతుంది. ఇందులో కూడా మనకు గోల్డ్ కావాలన్నా కూడా గోల్డ్తోని ఇక్కడ నిలువు పోగులు అనే అడ్డం పోగులు అనేటివి గోల్డ్తోని నేసిస్తాము. ఇది పూర్తిగా అగ్గిపెట్టెలో ఇమిడే విధంగా దీన్ని మడిచి ఈ విధంగా పెడతాము. కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది సార్.
ఈ అగ్గిపెట్టెలో పట్టే చీరను కట్టుకోవచ్చు కూడా.
కట్టుకోవడానికి అనువుగా తయారు చేయడం జరిగింది. చీర మొత్తం కూడా ఐదు మీటర్ల నార, అంటే రెగ్యులర్ శారీ ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు మరియు వెడల్పు కూడా నలభై ఏడు ఇంచులు నలభై ఎనిమిది ఇంచుల వెడల్పు కూడా ఉంటుంది సార్.
ఇప్పుడు దీనికి కూడా పట్టేనా ఇది?
ప్యూర్ పట్టు. ఇందులో వాడింది టూ గ్రామ్ గోల్డ్, అంటే అడ్డం పోగులు టూ గ్రామ్ గోల్డ్ జరీతోని వాడడం జరిగింది. ఆర్డర్ మీద two gram, four gram, five gram కూడా బేసిక్ తీసుకొని నేస్తాం సార్.
ఇప్పుడు ఈ అగ్గిపెట్టెలో పట్టేంత చీరకు మీరు ఇతర దేశాలకు కూడా ఆ ఎగుమతి చేస్తున్నారని చెప్తున్నారు ఇంతకుముందుకు. ఇది దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
టెన్ థౌజండ్ నుంచి అంటే గోల్డ్ జరీ వాడినాం అనుకో, టూ గ్రామ్ గోల్డ్ వాడితే ఫిఫ్టీన్ థౌజండ్, ఫోర్ గ్రామ్ వాడితే ట్వంటీ టూ థౌజండ్, ఇట్లా ఏ విధంగా అయితే గోల్డ్ వాడతామో ఆ విధంగా కాస్ట్ కూడా పెరుగుతుంది. మేము
ఇప్పుడు గోల్డ్ గోల్డ్ను ఒక నూలు పోగులాగా చేయడం ఎట్లా ఎట్లా చేస్తారు? మీ దగ్గర అట్లా కళ ఉంటుందా? మళ్ళీ మళ్ళీ గోల్డ్స్ గోల్డ్స్ మీ దగ్గర పోవాలి?
జరీ అంటే అది కంచి నుండి జరీ తీసుకుంటాం. అది ఆ జరీ తీసుకొని అందులో టూ గ్రామ్ ఫోర్ గ్రామ్ మనం ఏ విధంగా చెప్తే ఆ విధంగా వాళ్ళు తయారు చేసి మనకు పంపుతారు. ఫోర్ గ్రామ్ది కావాలన్నాం అనుకో, అది పంపితే దాన్ని తీసుకొని మేము నేస్తాం సార్ కంచి నుండి.
కంచి నుంచి. ఓకే. ఇప్పుడు ఇది మనం చూడొచ్చు. దీని మీద దీని కింద ఇంకా మన ఇది కూడా ఉంది కదా, ఇది మన భారతదేశము జనగణమన.
ఇది ఇది ఆజాద్ కా అమృత్ మహోత్సవం సందర్భంగా దీన్ని నేసినాను. ఇది భారతదేశ ముఖ చిత్రం, అశోక చక్రం, జాతీయ గీతం కూడా మొత్తం ఒకటే వస్త్రం మీద వస్తుంది.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒకటే పోవు కదా, మళ్ళీ ఇక్కడ నాలుగు చోట్ల ఇవి ఇవి ఎట్లా వస్తాయి? ఈ చక్రాలు ఎట్లా రాగలుగుతాయి అసలు?
దీన్ని మొదట్లో ఫస్ట్ మేము గ్రాఫ్ వేసుకుంటాం. గ్రాఫ్ వేసుకున్న తర్వాత ఇక్కడ బ్లూ ఉంది కదా, బ్లూ పెట్టిన తర్వాత ఈ ఆరెంజ్ రావాలంటే ఆరెంజ్ కలర్ దారం కూడా ఇందులో మేము వాడుతుంటాం. ఇట్లా వత్తులుగా చుట్టుకొని అవసరం ఉన్న కాడ వీటిని పెట్టుకుంటూ వస్తాం సార్.
అంటే ఒకటే పోగులా మీరు ఇక్కడ సైజుని బట్టి పోగు.
డిజైన్ను బట్టి పోగును పెట్టుకుంటూ వస్తాం సార్.
అసలు అద్భుతం అది సూక్ష్మకళ. ఇంకా మా ఈ జీ ట్వంటీ లోగో చేయాలని మీరు మీకు అక్కడి నుంచి ఎవరైనా చెప్పారా? మీరే జీ ట్వంటీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి చే చేసే ప్రయత్నం చేశారా?
జీ ట్వంటీ సమావేశం అప్పుడు ప్రతి ఏటా మన దేశ ప్రధాని ఎక్కడనో మూల కూర్చుండేవాడు. మన దేశ ప్రధానికి అధ్యక్ష పదవి రావడం వల్ల మరియు రెండు వేల ఇరవై నాలుగులో మన దేశంలో జీ ట్వంటీ సదస్సు జరిగింది. అప్పుడు నేను నేయాలన్న ఉద్దేశంతో నేసినాను. దాన్ని మన ఇక్కడ బండి సంజయ్ ఎంపీ సార్ గారితో మోడీ సార్కి పంపించడం జరిగింది. దాన్ని గురించి మన్ కీ బాత్లో కూడా మోడీ సార్ గారు ప్రస్తావించడం, తర్వాత గవర్నర్ కూడా స్పెషల్గా పిలిచి సన్మానించడం, ఇలా చాలా అయినాయి. దాంతో కూడా జీ ట్వంటీ లోగో తయారు చేసిన తర్వాత కూడా మనకు చాలా వరకు ఆర్డర్లు రావడం. అంటే ఒకప్పుడు నేను ఒక రాష్ట్రానికే తెలిసేవాడిని, ఒక్కసారిగా జీ ట్వంటీ లోగో తయారు చేయడం వల్ల దేశానికి మొత్తం కూడా తెలిసిపోయినా సార్.
ఇప్పుడు ఇతర ప్రపంచ దేశాల నాయకులు ఎవరైనా మిమ్మల్ని సంప్రదించారా? మీకు లెటర్ రాయడం కానీ, మాకు ఈ చీ చీర కావాలి కానీ, ఇట్లాంటి మాకు లోగోలు, మా ఫోటోలతో లోగో కావాలి, ఇట్లాంటి ఏమైనా సంప్రదించారా?
మన తెలుగు వాళ్ళు అక్కడ వేరే దేశాలలో ఉన్న వాళ్ళు కూడా ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది.
మొన్న కూడా దుబాయ్కి మమ్మల్ని అంటే అగ్గిపెట్టెలో ఇమిడే చీరను తయారు చేసినందుకు మమ్మల్ని దుబాయ్ కూడా అంటే నేను దుబాయ్ కూడా వెళ్ళొచ్చాను. ఇప్పటికి కూడా ఒకటి ఉంది, అమెరికా కూడా తయారు చేస్తున్నాము. అది ఇంకా వాళ్ళు ఇచ్చిన తర్వాత తెలుస్తుంది సార్.
ఇది Sachin Tendulkar ఉన్నట్టున్నాగా.
Sachin Tendulkar పుట్టినరోజు సందర్భంగా చాముండేశ్వర్నాథ్ క్రికెట్ కోచ్ ఆ సారు స్పెషల్గా తయారు చేయించాడు. ఇది ఇక్కడ వైట్ దారాలు ఉన్నాయి చూడు, అదంతా కూడా వెండితోని సార్ గారికి తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఇది Sachin Tendulkar గారు గారికి ఇచ్చారు సారు, చాముండేశ్వర్ సార్
ఓకే, ఆయన ఇక్కడ తయారు చేయించి ఆయనకు ప్రజెంట్ చేసిండు.
ఇచ్చాను.
వీళ్ళిద్దరు ఇలా కపుల్స్ ఫోటో ఇట్లా నేయడానికి నీకు ఎంతకాలం పట్టింది?
ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి థర్టీ డేస్ అవుతుంది సార్. ఇది పూర్తిగా వెండితో చేసినాం. వన్ లాక్ ట్వంటీ థౌజండ్ తీసుకున్నాం దీని ఛార్జ్.
ఇంకా మనకు సీతమ్మ, భద్రాచలం సీతమ్మ పీతాంబరం చీర కూడా మీరే నేస్తారని నేను ఆ వార్తల్లో చూశాను, నిజమేనా?
భద్రాచలంకు కూడా గత రెండు సంవత్సరాలుగా మేము చీర తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. పట్టు పీతాంబరం చీర మొదట్లో అంటే సిరిసిల్లలోనే మొట్టమొదటిసారిగా పట్టు పీతాంబరం చీర నేయడం జరిగింది. దాన్ని అప్పటి చేనేత జౌళి శాఖ మంత్రి కేటీఆర్ సార్ గారికి చెప్పడం, దాన్ని ఎండోమెంట్ అధికారులు అప్పగించమని చెప్పడంతో అప్పగించడం జరిగింది. తర్వాత మొన్న కూడా నేను భద్రాచలం సీతమ్మ వారికి పళ్ళులో సీతారాముల కళ్యాణం, బార్డర్లో భద్రాచలం టెంపులు, భద్రాచలం ఆలయంలోని ఉండే దేవతామూర్తుల ఫోటోలు వచ్చే విధంగా నేసి నేనే స్వయంగా వెళ్ళి సిఎస్ శాంతాకుమారి మేడం గారు అంటే చేతుల మీదుగా ఆలయంలోని మూల విరాట అమ్మవారికి అందించడం నిజంగా చూసి చాలా సంతోషం అనిపించింది. భద్రాచలం కాకుండా అయోధ్య కూడా ఒక స్పెషల్ శారీ నేసినాను. ఇక్కడికే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అప్పుడు వచ్చి ఆ చీరను కూడా ఆవిష్కరించడం జరిగింది. ఆ చీర కొంగులో రాములవారి ప్రతిరూపము, చీర మొత్తం కూడా రామాయణం పది ఇతివృత్తాలు, అంటే రామాయణంలో ఫస్ట్ రాముడు జన్మించిన తర్వాత విలువిద్యలు, వివాహము, వనవాసము, తర్వాత యుద్ధము, ఇట్లా పది ఇతివృత్తాలు ఫోటోలుగా తీసుకొని నేయడం జరిగింది. అందులో చీర మొత్తం కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ వచ్చే విధంగా, కింది బార్డర్లో మన అయోధ్య రామ మందిరం, పై బార్డర్లో జై శ్రీరామ్ అని హిందీలో వచ్చే విధంగా తయారు చేసినాను సార్. అందులో ఫోర్ గ్రామ్ గోల్డ్ ఉపయోగించి నేయడం జరిగింది సార్.
ఆ చీరకు నేసినందుకు గాను మీకు ప్రశంసలు వచ్చినాయి అయోధ్య నుంచి, అంటే మన యూపీ గవర్నమెంట్ నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, లేకుంటే ఇంకెవరైనా ప్రముఖుల నుంచి కానీ?
కేటీఆర్ సార్ గారు అది చూ చూసి ప్రశంసించడం జరిగింది. మరియు బండి సంజయ్ సార్ గారు తనే ఆవిష్కరించి ఆశ్చర్యంతో పాటు ఆనందం వ్యక్తం చేసి వెంటనే శాలువా తెప్పించి కప్పడం జరిగింది. నీకు ఈ రెంట్ రెంట్ ఉంది సార్ అని చెప్తే వన్ మంత్ వన్ ఇయర్ది రెంట్ కూడా కడతా అని మాట ఇవ్వడం జరిగింది సార్. దాంతోపాటు మళ్ళీ మనకు కూడా ఒక నాలుగైదు చీరలు కూడా ఆర్డర్ రావడం జరిగింది.
ఓకే,
హైదరాబాద్కు ఒకటి, బెంగళూరుకు ఒకటి ఇట్లా నేసి పంపించాం సార్.
మా మామూలుగా చేనేత అంటేనే చేనేత ఎవరు రావట్లేదు. ఇప్పుడు మామూలుగా పే పేపర్లలో చూస్తే మరో నేతన్న ఆత్మహత్య, మరో చేనేతకు మూతబడి ఇట్లాంటి నెగిటివ్ వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలో సూక్ష్మ కళాకారుడిగా ఈ చేనేత విద్యను తెలిసిన వ్యక్తిగా నువ్వేం చెప్తావు? ఇప్పుడు నెక్స్ట్ తరానికి ఏం చెప్తావు?
అంటే మాలాంటి కళాకారులు సిరిసిల్లలో చాలామంది ఉన్నారు. ఈ కళ అనేది అంతరించిపోకుండా యువకులు నేర్చుకోవాలంటే ఒక రోజు ఒక వెయ్యి పదిహేను వందల రూపాయలు వస్తేనే కూడా ఆ యువకులు నేర్చుకునే అవకాశం ఉంటుంది. కనుక ఒక ఇన్స్టిట్యూట్ లాంటిది ఏర్పాటు చేసి అందులో ట్రైనింగ్ ఇవ్వడం, మరియు ఈ వెనకటి మిషన్లు కాకుండా ఎలక్ట్రానిక్ జకార్డులు అడ్వాన్స్ అడ్వాన్స్ తరంగా ఎలక్ట్రానిక్ జకార్డులు చిప్పు మగ్గాలు ఇచ్చారనుకో, దాంతో శారీరక ఒత్తిడి అనేది తగ్గుద్ది మరియు నైపుణ్యతతో కూడిన వస్త్రాలను తయారు చేసే అవకాశం ఉంటుంది. కనుక వా ఇప్పుడు నైపుణ్యతతోనంటే ఒక వివాహం ఉంది, వివాహానికి కావలసిన చీర తయారు చేయాలంటే దాదాపు ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది. అందులో కొందరు పళ్ళులో ఫోటో రావాలంటారు, వాటిని డిమాండ్తోనే అమ్ముకునే అవకాశం ఉంటుంది. కనుక ప్రభుత్వం అలాంటిని వాళ్ళను గుర్తించి ఒక ఇన్స్టిట్యూట్ లాంటి అంటే నేర్పించడానికి కానీ, అంటే లేకపోతే మాకు నేర్పే విధంగా కానీ, అంటే ఇంకా మాకు ఏమన్నా అడ్వాన్స్డ్ అడ్వాన్స్ టెక్నాలజీ ఏమన్నా ఉన్నా కూడా మాకు నేర్పించే విధంగా ఉంటే చాలా బాగుంటుంది. సిరిసిల్ల అనగానే ఈ పాలిస్టరు కాటన్ నడుస్తుంది, ఇక్కడ ఎక్కువ ఆత్మహత్యలు అవుతాయి అని అంటే అనుకుంటారు. కానీ సిరిసిల్లాను ఒక సిల్క్ సిటీని చేసే నైపుణ్యత కూడా ఉంది మా దగ్గర. అంటే సిరిసిల్ల అంటే ఆత్మహత్యలు, గవే పాలిస్టర్ నడుస్తుంది, కాటన్ నడుస్తుంది, బతుకమ్మ చీరలు గివే ముచ్చట వస్తుంది. కాకపోతే సిల్క్ సిటీ అంటే ఆంధ్రాకు ధర్మవరం ఉంది, తెలంగాణకు సిరిసిల్ల సిల్క్ సిటీ కావాలని నేను కోరుకుంటున్నాను. అంటే మలబరీ పురుగుకు ఒక ఆకు ఉంటుంది, ఆకు ఆకు తింటుంది అన్నట్టు. ఆ ఆకు నుండి మొత్తం చీర తయారు చేసే అంటే చుట్టుపక్కల కూడా పట్టు గూళ్ళు పండించే అంటే ఇటు ముస్తాబాద్, ఆవునూరు ఆ ప్రాంతాలల్లో కూడా పట్టు గూళ్ళు పండిస్తారు. వాటితో దారం తీసి పట్టు చీరలు తయారు తయారు చేసే నైపుణ్యత మాకుంది. కనుక గుర్తించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం సార్.
అగ్గిపెట్టెలో పట్టేంత సూక్ష్మమైన చీరను తయారు చేసి మగ్గాల మీద దబ్బడంలో ఇమిడేంత చీరను తయారు చేసి అద్భుత కళ కళాకారులు ఉన్న మన ఈ సిరిసిల్లను ప్రభుత్వం మరింత ప్రోత్సహించాలని, ఈ కళాకారులను సూక్ష్మకళను మరింత ముందుకు తీసుకెళ్లేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మనకు Veldi Hariprasad మనతో పాటు చెప్తున్నారు. కెమెరామెన్ నృపాల్తో కరుణాకర్, రాజన్న సిరిసిల్ల జిల్లా.